Welcome to K L nine news. Visakha steel plant Telugu వారి ఆత్మ అభిమానం దువ్వాడ శ్రీనివాస్ mlc. ఈ రోజు mlc దువ్వాడ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది తెలుగువారి యొక్క ఆత్మ అభిమానం అని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని దువ్వాడ శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితులు వస్తుంది. ఆత్మాభిమానంగా చెప్పుకున్నటువంటి మనం విశాఖ స్టీల్ కోసం ఏం చేసాం? అసలు మన ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా సరే ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వంతో ఎప్పుడైనా సంప్రదింపులు చేశామా? దాని గురించి ప్రత్యేక ప్రస్తావనలు ఏమైనా తీసుకొచ్చామా? కేంద్రం ఎప్పుడూ చెబుతూ ఉంటుంది, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేస్తాం, మేమెప్పుడు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేయము అని చెప్పలేదే అని వాళ్ళు అంటారు. కేంద్రానికి మనకి ఒక పెద్ద సంఘర్షణే జరుగుతుంది. ఒక రోజు కాదు, ఒక ఏడాది కాదు, కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాల కాలంగా ఈ ఘర్షణ జరుగుతూనే ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్కి మనం కనీస బాధ్యతలు వహించకపోవటమే ఇంత తీవ్రమైనటువంటి నష్టాలకు దారితీస్తుంది, ఈరోజు ప్రైవేటైజేషన్కి దారితీస్తుంది అన్నది నా అభిప్రాయం. చాలామంది చెప్తుంటాం, గత ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వీలైనంత వరకు ఈ ప్లాంట్ని నేను ప్రైవేటైజేషన్ చేయనివ్వను అని పట్టుబట్టారు. వైసీపీకి చెందినటువంటి నాయకులందరూ కూడా యుద్ధమే చేశారు. దాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాపాడగలిగారు. సాయిరెడ్డి గారు అయితే పెద్ద సబ్జెక్ట్ కింద దాన్ని తీసుకెళ్లారు అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి అలాగే మన జిల్లాకు చెందినటువంటి అచ్చెన్నాయుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, మరి ఎంపీగా రామ్మోహన్ నాయుడు ఉత్తరాంధ్రకు చెందినటువంటి నాయకులుగా వీళ్ళందరూ కూడా గట్టిగా చెప్పారు. సరే, బాగానే ఉందని అనుకున్నాం. రాజకీయాలు అధికారాలు వస్తుంటాయి పోతుంటాయి, ఓడతాం గెలుస్తాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సడన్గా సెప్టెంబర్ తొమ్మిదో తారీఖులోగా ఈఓఐలు ప్రకటించాలి, రావాలని ముందుకి. దీనికి ఒక డేట్ ఇవ్వడం, ఆ కట్ ఆఫ్ డేట్ ఇవ్వడం, చాలా తక్కువ సమయం ఇవ్వడం. విశాఖ స్టీల్ ప్లాంట్ని నలభై నాలుగు భాగాలుగా ఇంచుమించుగా, అందులో బ్లాస్టింగ్ ఫర్నెస్లో మూడు భాగాలు ఉంటాయని, అందులో థర్మల్ సుమారు ఒక two hundred kilo megawatts supply చేసే ఒక క్యాప్టివ్ పవర్ కోసం పవర్ కోసం తయారు చేసినటువంటి ఆ ప్లాంట్, ఆ ప్లాంట్ కూడా ఇప్పుడు ప్రైవేటైజేషన్ కోసం ఈఓఐలు అడుగుతున్నారు.
దీనివల్ల ఏం జరుగుతుందంటే స్టీల్ ప్లాంట్ని గంపగుత్తగా ఒకేసారి ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయటం కన్నా ముక్క ముక్కలు చేసి, భాగాలు చేసి, చీల్చి చెండాడి ఒక్కొక్కటి బయటకు పంపిస్తున్నారు. అంటే ఒక ప్లాన్ ప్రకారం స్టీల్ ప్లాంట్ని అమ్మేయాలని చూస్తున్నారు. ఇది చాలా ఘోరం. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నమ్మినట్టే, తెలుగువాడి మాకు మనశ్శాంతి లేకుండా చేసినట్టే. ఇప్పుడు ఇది మీరు అమ్ము ఈ ముక్క ముక్కలు చేసి అమ్ముతున్నారు. టెండర్స్కి పిలు ఇప్పుడు ఈఓఐలకు పిలుస్తున్నారు. దీనివల్ల జరగబోయే పరిణామాలు ఏంటి? అసలు ఈ పరిస్థితి ఎందుకు దారితీస్తుంది? దీనికి మీరు ఏం చెప్తున్నారు? ప్రతిసారి స్టీల్ ప్లాంట్ నష్టాల్లో నడుస్తుంది అంటారు. ఎందుకు నష్టాల్లో నడుస్తుందండి? నష్టాల్లో నడకుండా ఏ ప్రయత్నాలైనా మనం చేశామా? రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ స్టీల్ ప్లాంట్కి చేసిందా? టాటా వాళ్ళు నడిపించే స్టీల్ ప్లాంట్స్ అన్ని బ్రహ్మాండంగా నడుస్తున్నాయి, జిందాల్ వాళ్ళు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. భారతదేశంలో అత్యున్నత స్థాయి కలిగినటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎందుకు నడవదు? మనం చేసిన మోసం, మనం చేసిన దగ, మనం చేసిన కుట్ర. అసలు ఈ స్టీల్ ప్లాంట్ని సెయిల్లో ఎందుకు విలీనం చేయకూడదు? Steel Authority of India Limited ఎందుకు కన్సిడర్ చేయదు? సెయిల్లో కలపండి, సెయిల్లో వినీల విలీనం చేయండి అని నెత్తి కొట్టుకుంటుంటే నేటికి రెండు మూడు దశాబ్దాలుగా సెయిల్ వాళ్ళు అంటారు ఇది లాస్లో నడుస్తుంది. ఏ ప్రభుత్వం అన్నది, సెయిల్ అన్నది ఇదేమైనా ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాదు కదా, గవర్నమెంట్. గవర్నమెంట్ ఒక స్టీల్ ప్లాంట్ని ఎలా కామెంట్ చేయగలుగుతుంది లాసుల్లో నడుస్తుందని? ఇరవై రెండు వేల కోట్లు లాస్ అంటారు. ఏ రకంగా ఇరవై రెండు వేల కోట్లు నష్టం అండి? నాకు చెప్పండి ఒకసారి. నాకు నాకు తెలిసిన పరిజ్ఞానం వరకు నేను అడుగుతున్నాను. రెండు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి స్టీల్ ప్లాంట్కి. సుమారు రెండు లక్షలు రెండు లక్షల పైచిలకి ఎకరాలు ఉన్నాయి. పెద్ద ఆస్తి కలిగినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇరవై రెండు వేల కోట్లు నష్టమా? ఒకవేళ ఇరవై రెండు వేల కోట్లు నష్టం వచ్చిందనుకోండి, మొన్న ఎందుకు మీరు ప్రకటించారు పదకొండు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని? మరి ప్రకటించిన దానిలో భాగంగా అర్థం ఏంటి అంటే, సూక్ష్మంగా అర్థం చేసుకోవాలంటే ఒక కారు మనం వాడి వాడి అమ్మేసే ముందు ఆ కారులో కొంచెం క్లీన్ చేసి, కొంచెం కొంచెం పెయింటింగ్స్ ఏమైనా ఉంటే పెయింటింగ్స్ వేసి, డెంట్స్ ఏమైనా ఉంటే డెంట్స్ క్లియర్ చేసి, టైర్స్ ఏమైనా బాగోలేకపోతే కొంచెం టైర్స్ అడ్జస్ట్ చేసి అమ్ముతాం. అంటే కారు అమ్మడానికి ముందు కొంచెం హంగులు ఆర్భాటాలు తయారు చేస్తాం కారుకి, రేటు రావాలని. సేమ్ అదే పద్ధతి. ఈ పదకొండు వేల కోట్లు కూడా అమ్మటానికి తగిన ఏర్పాట్లు చేసే దానిలో భాగంగా ఇచ్చారు తప్ప, అప్పు ఇచ్చారు తప్ప, మళ్ళీ అది అప్పు.
దానివల్ల స్టీల్ ప్లాంట్ కొరిగేదేం లేదే. తీరా ఇప్పుడు ఏడాది కూడా కాలేదు, ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకాలకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధానమైనటువంటి కారణం స్టీల్ ప్లాంట్ నష్టాల్లోకి రావటానికి మీరు చెప్తున్నటువంటి మాటలు అభూత కల్పనలు సృష్టించి స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందని చెప్పడానికి ప్రధానమైన కారణం ఒకటి, రెండే డిమాండ్స్ పెద్దగా చేశారు కార్మికులు. దశాబ్దాల కాలంగా కార్మికులు దానికోసం పోరాటం చేస్తూ ఉద్యమ నేతలు, ఉత్తరాంధ్ర ప్రజలు, ప్రతి తెలుగువాడు చేసిన డిమాండ్ రెండే. ఆ డిమాండ్స్ ఏంటంటే, ఒకటి సెయిల్లో విలీనం చేయటం, రెండు క్యాప్టివ్ కన్జంప్షన్. క్యాప్టివ్ కన్జంప్షన్ అంటే అర్థం ఏంటంటే మేజర్ మినరల్స్లో కానీ మైనర్ మినరల్స్లో కానీ, మైనర్ అంటే గ్రానైట్, గ్రావెల్, శాండ్, ఇవన్నీ మైనర్ మినరల్స్ వస్తాయి. మేజర్ మినరల్స్ అంటే ఐరన్ ఓరు, ఇలాంటివన్నీ. ఈ సాధారణంగా మనం ఏదైనా ఒక మైన్ని గవర్నమెంట్ దగ్గర నుంచి ఫస్ట్ కమ్ ఫస్ట్ గో బేసిస్లో కానీ, లేదు కాన్ ఆక్షన్ బేసిస్లో కానీ మనం ఒక మైన్ తీసుకునేటప్పుడు మైన్లో కొన్ని క్వాలిటీ క్యారెక్టర్స్ చూస్తాం. ఆ లీజుదారుడికి ఉన్నటువంటి హక్కులు, లీజుదారుడికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ చూస్తారు. ఆ ఎక్స్పీరియన్స్లో నువ్వు క్యాప్టివ్ కన్జంప్షన్ చేయగలవా అని ఫస్ట్ మేజర్ మినరల్స్లోను మైనర్ మినరల్స్లోను ఒక క్వశ్చన్ ఉంటుంది. నేను క్యాప్టివ్ కన్జంప్షన్ చేస్తానని యాక్సెప్ట్ చేయాలి లీజుదారుడు. చేసి దానికి తగిన ఇండస్ట్రీ నిర్మాణానికి నేను చేస్తాను, నేను ఆ ఇండస్ట్రీ నిర్మాణం కోసమే ఈ ఐరన్ ఓర్ ఏదైతే నేను ఫైలింగ్ చేశానో అందులో సెవెంటీ పర్సెంట్.